మంథని నియోజక ప్రజలందరికీ కూడా నమస్కారం. నిన్న గౌరవ మంత్రి దుద్దిళ్ళ శ్రీధర్ బాబు గారి మీద కమాన్పూర్ జెడ్పీటీసీ పుట్టమధు చేసిన ఆరోపణలు సరైనవి కావు. పుట్టమధు, నిన్ను ఇవాళ క్వశ్చన్ చేయదలుచుకున్నాము. అసలు నిన్ను చంపాల్సిన అవసరం ఎవరికి ఉన్నది? ఇప్పుడు చంపుతారని ఒక కొత్త సెంటిమెంట్ రగులుస్తాను. మొన్నటిదాకా బహుజనవాదం పోయింది, బీసీ వాదం పోయింది, మళ్ళీ ఇలా సంపుడు వాదం వచ్చింది. ఇవాళ నిన్ను స్ట్రైట్గా ఒక క్వశ్చన్ అడుగుతున్నా. మంతిన్లా నడి రోడ్డు మీద వామనరావు దంపతుల హత్య జరిగితే నువ్వు జిల్లా చైర్మన్, జెడ్పీ చైర్మన్గా ఉండి అధికారికంగా కూడా వారి కుటుంబాన్ని నువ్వు పరామర్శించలేదు. ఇవాళ నువ్వు నన్ను చంపుతారని చెప్పేసి మాట్లాడుతావు. ఇవాళ మంతిన్లో చాలా రకాల హత్యలు జరిగినాయి, కులం పేరు మీద, ప్రేమ పేరు మీద, లాకప్ డెత్ పేరు మీద. మరి ఆ రోజు నువ్వు జెడ్పీ చైర్మన్గా ఉన్నావు కదా, ఏ ఒక్క కుటుంబానికైనా న్యాయం జరిగిందా? నువ్వు సత్వర న్యాయం కల్పించాలి కదా, కల్పించలేదు కదా. ఇవాళ ఏ వామనరావు దంపతుల హత్యలనైతే నిందితులు ఉన్నారో ఆ నిందితులు ఇవాళ నీకు టీఆర్ఎస్ పార్టీ టికెట్ కేటాయిస్తే నీ ఇంటి ముందు కుప్పిగంతులు డ్యాన్సులు వేసింది నిజం కదా? దీనికి సమాధానం కావాలి. నిన్ను చంపే అంత ఆలోచన ఎవరికి లేదు. డిసెంబర్ 3 తారీఖు నాడు 2023 నిన్ను క్లియర్గా ప్రజలు తిరస్కరించారు, నువ్వు అవసరం లేదని. ఇంకో విషయం, నువ్వు ఇసుక క్వారీల గురించి మాట్లాడుతూ ఉన్నావు. ఇవాళ ఇసుక క్వారీలు కానీ, రేషన్ బియ్యం కానీ, ఇంకో దందా కానీ, ఇంకో దందా కానీ, వాటి అన్నిటికీ ఆజ్యం పోసి కొబ్బరికాయ కొట్టిందే నువ్వు. ఈడ పంటలు నీట మునిగిపోతున్నాయంటే సర్వర్లలో నీళ్ళు పట్టుకపోయి కేసీఆర్ కాలు కడిగింది నువ్వు కాదా? ఇట్లా అన్ని రకాల దందాలు అది నువ్వు ఆ ఎవడైతే దందాలు వేసిండో, ఎవడైతే ఈ రేషన్ బియ్యం దందా, ఎవడైతే ఇసుక దందాలు వేసిరో వాళ్ళందరూ నీ అనుచరులే కదా ఒకప్పుడు. ప్రస్తుతానికి కూడా ఉన్నారనుకో, సాక్ష్యాలు ఉన్నాయి. నీ లారీ అసోసియేషన్ దగ్గర ఏదైతే గంగాపూర్ నుంచి కమాన్పూర్ పోయే దారిలో ఉన్న లారీ అసోసియేషన్ ఆఫీస్ దగ్గర నీ పాదయాత్రకు భోజన ఏర్పాట్లు చేసింది ఎవరు? మాకు తెలియదా? ఇప్పుడు వాళ్ళు ఏ దందా చేస్తారో కూడా మాకు తెలియదా? ఇంకో విషయం, ఇవాళ నీ ప్రెస్ మీట్ల ముత్తారం మండలం ఎంపీపీ జక్కుల ముత్తాన్ని కూర్చొని పెట్టుకోవాల్సింది కదా నువ్వు. ఇవాళ నీతో ఆ రోజు ప్రజాప్రతినిధులుగా చెలామణి అయిన వాళ్ళే కదా ఇవాళ ఇసుక రీచ్లు నడిపేది, ఇసుక రీచ్ కాంట్రాక్టర్లు వాళ్ళే కదా. ఇవాళ ఇసుక రీచ్లు ఎవరి చేతిలో ఉన్నాయి? బీఆర్ఎస్ పార్టీ నాయకుల చేతిలో ఉన్నాయి. బీఆర్ఎస్ పార్టీ నాయకుల బంధువుల బినామీల పేర్ల మీద ఉన్నాయి. ఇది నిజం కాదా? ఇలా దంద ఇక్కడ జరుగుతుంది, ఎవరు చేపిస్తున్నారు?
ఇలా ఆ రోజు పెద్దపల్లి జిల్లాన ఇబ్బడి ముబ్బడిగా మానేరు నది మీద ఇసుక రీచ్లను ఏర్పాటు చేసింది ఎవరు? ప్రభుత్వం ఏర్పాటు చేస్తా అంటే వద్దు అని చెప్పాల్సిన బాధ్యతాయుతమైన ఉప మంత్రి పదవిలో ఉన్నావుగా, జిల్లా జెడ్పీ చైర్మన్గా. అప్పుడు ఎందుకు ఇట్లాంటి ప్రెస్ మీట్లు పెట్టలేదు? అప్పుడు ఎందుకు నీ నోరిట్లా లేవలేదు? అప్పుడు ఆ రోజు తెలియదా ఈ భూగర్భ జలాలు అడగంటకపోతే అని చెప్పేసి ఇవాళ ప్రెస్ మీట్ల మీద ప్రెస్ మీట్లు పెట్టి దొంగ రైతు దీక్షలు వేసుకుంటా మాట్లాడుతా ఉన్నావు నువ్వు. ఎవడు పట్టుకొచ్చిండు? ఎవరి హయాంలో జరిగిన ఇసుక రీచ్లు, ఇసుక కాంట్రాక్ట్లు ఎవరి హయాంలో జరిగినాయి? దీనికి సమాధానం కావాలి. ఇంకొకటి అంటావు, నేనేమనంటే ఈయనే పుట్టినా, ఈయనే పెరిగినా, ఈయనే అది చేసినా అని మాట్లాడతావు. ఈడ పుడితే పెరిగితే ఏం చేయాలి నిన్ను? ఎత్తుకునే కాడికి ఎత్తుకున్నారు ప్రజలు, దించాల్సిన రోజు దించేసిర్రు. ఇట్లాంటి సెంటిమెంట్లు రగల్చి ఏం చేయదలుచుకున్నావు నువ్వు? నీ ఉనికిని కోల్పోతున్నావు, రాజకీయంగా నీ భవిష్యత్తు కోల్పోతున్నావు, రాజకీయంగా నీ కుటుంబానికి ఎటువంటి స్థానం ఈడ లేదు కనుకనే నువ్వు ఇవాళ ఈరోజు అలాంటి మాటలు మాట్లాడుతున్నావు అనేది క్లియర్గా అర్థమైపోతుంది నీ గొంతులో. ఇలా రైతుల పేరిట దొంగ దీక్షలు చేస్తా ఉన్నావు. గత 10 సంవత్సరాలలో ఒక్కొక్క ఐకేపీ సెంటర్లో కోట్ల కొద్ది ధాన్యం పేరిట కటింగ్లు పెట్టి అక్రమంగా పాస్బుక్ల మీద ధాన్యం కొనుగోలు చేసింది నీ అనుచరులు కాదా? కనీసం ఏ రోజైనా నువ్వు ఈ జిల్లా రైస్ మిల్లర్లతో మీటింగ్ పెట్టినావా? తరుగు మీద కానీ, తేమ శాతం మీద కానీ, కటింగ్ల మీద కానీ. ఇవాళ దొంగ దొంగ దీక్షలు చేయబడుతుంది రైతుల పేరు మీద. ఇలా ఇంకో ప్రశ్న, నువ్వు కాళేశ్వరంలో నీకు ఎటువంటి కమిషన్ రాలే, నీకు ఇసుక కార్లతో సంబంధమే లేదు, మరి నువ్వేం బిజినెస్ చేస్తే ఇవన్నీ సంపాదించినావు? ఎట్లా వచ్చినాయి? ఓ 10-15 కోట్ల నుంచి 20 కోట్ల విలువ చేసే ఇంట్లో ఓ బారు, ఓ సినిమా థియేటరు, డూప్లెక్స్ హౌసు, సుమారు కోటి కోటిన్నర విలువ చేసే కార్లు. నువ్వు వీటి మీద శ్వేతపత్రం రిలీజ్ చేయి, వీటి గురించి మాట్లాడు. నువ్వు ఈ ప్రజలకు నువ్వు తేట తెల్లమనేది ఈ రకంగా నిరూపించుకో. ఫస్ట్ నీ ఆస్తుల మీద నిరూపించుకో నువ్వు. ఇవాళ మంత్రి గారు అనేట ఆయన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ఒక మంత్రి, ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ఒక ప్రత్యేక ప్రతినిధి. ఈ ప్రపంచంలో ఏ దేశానికైనా పోవచ్చు, ఏ రాష్ట్రానికైనా కానీ ఒక మంత్రి హోదాలో పోతాడు. అలాంటి మంత్రి ఆ హోదా ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వం కాబట్టి రాష్ట్ర ప్రభుత్వము సంబంధించిన హెడ్ క్వార్టర్స్ ఎక్కడ ఉంటుందో రాజధానిలో ఉంటుంది. ఆ రాజధానిలో ఉండే అక్కడి నుంచి పనిచేయాలి, దాన్ని మంత్రి పదవి అంటారు. జెడ్పీటీసీ అయ్యి జిల్లా జెడ్పీ చైర్మన్గా కూర్చొని కూర్చున్నట్టే కూర్చోవాలంటే కుదరది. అసలు నువ్వు ఎందుకు ఎమ్మెల్యే అయినావో, నీకు ఆ ఎమ్మెల్యే అయిన తర్వాత నీ చుట్టుపక్కల మంత్రులు కూర్చున్నారు కదా అదే అసెంబ్లీలో, మరి వాళ్ళు ఈడ కూర్చొని పని చేసారు, నువ్వు అది చెప్పు ఫస్ట్ నాకు. ఇట్లాంటి చిల్లర ముచ్చట్లు, చిల్లర విషయాలు తీసుకొచ్చి ఏం చేద్దాం అనుకుంటున్నావు?
4 నెలలే కదా ప్రభుత్వం వచ్చింది గట్టిగా, ఈ నెల 9 తారీఖు తోటి, ఏప్రిల్ 9 తోటి. ఆ రోజు మీరే అన్నారు కదా, కేసీఆర్ కొత్త ప్రభుత్వం వచ్చినప్పుడు 6 నెలలు టైం పడుతుంది, సంవత్సరం టైం పడుతుంది. ఆగు, ఒక 4-5 నెలలు ఆగు. మాకున్నది ఏం ఒకటి ఏంటంటే ఈ 6 హామీలను ఏ రకంగా ముందుకు తీసుకెళ్ళాలి, అవినీతికి ఆస్కారం లేకుండా ఈ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను ఏ రకంగా గాడిలో పెట్టాలని చెప్పేసి. ఇవాళ షాడో సీఎం, యాక్టివ్ సీఎంగానే పనిచేస్తున్నాడు శ్రీధర్బాబు గారు. ఇవాళ నువ్వు ఏ సచివాలయానికి ఏ రోజైనా పోయి అక్కడ పనిచేసి అటెండర్లను అడుగు, శ్రీధర్బాబు సార్ పేసి ఎన్ని గంటలు రోజుకు పనిచేస్తుందో. ఇలాగ విదేశాల టూర్లకు పోతలేం, నీలా ఎంజాయ్ చేయడానికి లండన్ పోలేదు, లండన్ నుంచి వచ్చి చెన్నై పోలేదు. చేసేదో పని, చెప్పుకునేది ఒక పని, పోయే పని ఒకటి, చెప్పే పని ఒకటి, మళ్ళీ లండన్ నుంచి చెన్నైకి వచ్చి ఇక్కడ అక్కడ చేసే పని ఒకటి, మళ్ళీ చెప్పుకునేది ఒకటి. అన్ని ఆధారాలు ఉన్నాయి. దొంగ మాటలు మానుకో ఇకనైనా. ఈ ఇసుక క్వారీలు, ఈ అవినీతి దందా, ఇవన్నీ ఎవడు చేస్తున్నా మొత్తం తెలుసు మాకు ఆధారాలు. దానికి ఒక రోజు సమయం వచ్చినప్పుడు, ఆ సమయం వచ్చిన రోజున ఖచ్చితంగా ఈ అవినీతి రక్కసిని, అవినీతి రెక్కలను ఖచ్చితంగా కత్తిరించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ మీద ఉంది, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద ఉన్నది. మంత్రి గారు కూడా దీన్ని ఏమాత్రం కూడా సహించరు. కానీ మాట్లాడే ముందు నేను ఇప్పుడు మాట్లాడితే ప్రజలు స్వీకరించే పరిస్థితి ఉన్నారా లేదా అని తెలుసుకొని మాట్లాడితే చాలా మంచిదని చెప్పేసి తెలియజేస్తున్నా.